దేవునికి స్తోత్రం. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యేసుక్రీస్తు నామములో మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరోసారి ఈ రాత్రి దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ఆయన కృప మనకు అనుగ్రహించినందుకు దేవునికి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం చెబుతూ ఉందంటే, ఈ రాత్రి మన అంశం ఏంటంటే బాధలలో నెమ్మదినిచ్చును. ఏం చేస్తుంది? బాధలలో నెమ్మది కలుగుతూ ఉంది అని చెబుతా ఉంది. పరిశుద్ధ గ్రంథంలో నుంచి నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ వచనం చెబుతా ఉంది. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. నీ వాక్యము ఏం చేస్తుందంట? నన్ను బ్రతికించుచు ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలుగజేయుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మనము బ్రతుకుతూ ఉన్నాము అంటే మనల్ని బ్రతికించేది ఎవరు? దేవుని వాక్యము మనల్ని బ్రతికిస్తా ఉంది. నీ బాధలు నీ బాధలలో నెమ్మదిని కలుగు చేస్తానని వాక్యం చెబుతా ఉంది. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని బ్రతికించేది వాక్యం, మనల్ని బ్రతికించేది దేవుడు. దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంటే మనల్ని బ్రతికిస్తుందని దేవుని వాక్యం చెబుతా ఉంది. మనకు వచ్చేటువంటి బాధలలో ఆయన నెమ్మదిని కలుగజేస్తానని చెబుతూ ఉన్నాడు. మనకు వచ్చేటువంటి బాధలు, మనకు వచ్చేటువంటి ఇరుకులు, ఇబ్బందులలో నుండి దేవుడు మనకు నెమ్మదిని కలుగు చేస్తానని చెబుతూ ఉన్నాడు. రెండవది ఏమంటున్నాడంటే దేవుడు అన్నిటి నుంచి మనల్ని తప్పిస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏం చేస్తానన్నాడు చూద్దాం. రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదవ వచనంలో ఏమంటున్నాడంటే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమ ఆ సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నాడు? దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవంట. ఎవరికి మేలు కలగటానికి? ఆయనను ప్రేమించి, అండి ఆయనను ప్రేమించి ఆ ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరికి కలుగుద్దంట నెమ్మది? బాధలలో నెమ్మది ఎవరికి కలుగుద్ది? శ్రమలలో నెమ్మది ఎవరికి కలుగుద్ది అని దేవుని వాక్యము మనం చూసినట్లయితే ఆయన అంటున్నాడు, ఆ నా ఏమంటున్నాడు ఆయన? ఆయనను ప్రేమించిన వారికి ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి దేవుడు సమస్తమును సమకూరుస్తాడంట, సమస్తము కూడా జరిగిస్తాడంట. దేవుని స్తోత్రం కలగనగా. నీకు బాధ వచ్చినా, నీకు వ్యాధులు వచ్చినా, నీకు ఇబ్బందులు వచ్చినా, నీ బాధల్లో నీవు నెమ్మది కోసము ఎదురు చూస్తూ ఉన్నావనుకో, నీవు దేవుని ప్రేమించు వాడివై ఉండాలా. దేవుని సంకల్పము చొప్పున నీవు పిలవబడిన వాడివై ఉండాలా. నువ్వు దేవుని సంకల్పము చొప్పున పిలవబడిన వాడివై ఉంటే దేవుడు నిన్ను నీ బాధలలో నుండి దేవుడు నీకు నెమ్మదిని కలుగు చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మాట మనం చూసినట్లయితే తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనములో ఆయన అంటున్నాడు, నా అంతరంగమునందు విచారము హెచ్చుగా నీ గొప్ప నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన యొక్క ఆదరణ ఏమండి, ఆయన యొక్క ఆదరణ ఏం చేస్తుందంట? మన ప్రాణమునకు నెమ్మది కలుగు చేస్తా ఉంది. నీ జీవితంలో నెమ్మది లేనటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు, నీ జీవితంలో ఆనందము లేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు, నీవు బాధలలో ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడని నీ ప్రాణమునకు నెమ్మదిని కలుగు చేస్తాడని దేవుని వాక్యము చెబుతా ఉంది. నెమ్మది కావాలా? నెమ్మది పొందుకోవాలా? నువ్వు నెమ్మది పొందుకోవాలంటే నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ఎలా ఉండాలి? ఆదరణ కలిగిన వాడవై ఉండాలి. ఆయన వాక్యమును విచారించు వాడవై ఉండాలి. ఆయన వాక్యమును పొందుకుని వాడవై ఉండాలి. వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని నీవు జీవించిన వాడవై ఉన్నట్లయితే ఆయన నీకు నెమ్మదిని కలుగజేస్తానని చెబుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి, నీ బాధలలో ఆయన నీకు నెమ్మది కలుగజేస్తానన్నాడు. నీవు ఆయన దగ్గర విచారణ చేసినప్పుడు ఆ నీ ప్రాణమునకు నెమ్మది కలుగజేస్తానన్నాడు. ఆయన మరి ప్రేమించిన వారిని ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికైనా మేలు చేయటకే సమస్తమును జరిగించుచున్నాడు. మేలు చేయటానికే. నీకు ఏదైనా బాధ వస్తే, ఇరకొస్తే, ఇబ్బంది వస్తే అది నీ మేలు కొరకే దేవుడు సంకల్పము చొప్పున అది జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నీ బాధలలో నెమ్మది కావాలంటే, నీ బాధలలో నీ ఇరుకులలో నెమ్మది కావాలంటే నీవు దేవుని యొద్దకు రా. దేవుని యొద్ద నువ్వు మోకరించు. దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి. నీకు వచ్చిన కష్టాలన్నీ, నీకు వచ్చిన ఇరుకులన్నీ ఆయన సన్నిధిలో పెట్టు. ఆయన నిన్ను బాగు చేస్తాడు, నీకు నెమ్మది కలుగజేస్తాడు, నీ ప్రాణమునకు నెమ్మదినిస్తాడు. నువ్వు బ్రతుకుట కొరకు నీకు నెమ్మదిని కలుగజేసి నిన్ను బలపరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రి నీ పరిశుద్ధ నామములో నీ పాదచెంతలో మోకరించిన మమ్మల్ని అందరిని మీరు జ్ఞాపకము తెచ్చుకుని ప్రభా, అయా ఇదిగో ప్రభా, మీరు ఇచ్చిన లేఖనాన్ని బలపరచండి ప్రభా. అయా ఇదిగో ప్రభా, ఈ లేఖనం విరుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు బలపరిచి వారి బాధలలో వారికి నెమ్మదిని మీరు అనుగ్రహించి వారి ప్రాణములకు నెమ్మదిని దయచేసి, అయా నీవే నీ కృప చొప్పున నీ యొక్క సంకల్పము చొప్పున పిలువబడిన వారందరికీ మేలు చేస్తానని వాగ్దానం చేసిన దేవా, బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి, ఆత్మతో అభిషేకించి సహాయం చేస్తూ నడిపించమని ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచు ఉన్నాము. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.